ఉపాధ్యాయులు కూడా అందరూ కూడా యంగ్గా ఉన్నారు. మరి మీరు అందరూ, మనం అందరం ఒక క్రీడాకారు, అవన్నీ ముఖ్యమైన పనులు వదిలేసుకొని కేవలం మీ కొరకు, మిమ్మల్ని ఆశీర్వదించడానికి, మిమ్మల్ని చూడడానికి, క్రీడల పట్ల వాళ్ళకున్న అభిమానాన్ని చాటుతూ, మరి ఇప్పుడే వాళ్ళందరూ కూడా మిమ్మల్ని కలవడానికి వచ్చినటువంటి భీమ్గల్ మండల పిఆర్టీయు అధ్యక్షులు శ్రీ శేఖర్ గారికి, అదేవిధంగా కృషి హై స్కూల్ యాజమాన్యం కరస్పాండెంట్ అజిత్ రెడ్డి సార్ గారికి, భీమ్గల్ మండల రాష్ట్ర అసోసియేట్ పిఆర్టీయు ఉపాధ్యక్షులు వినోద్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ ఈ యొక్క క్రీడాకారులను పరిచయం చేసుకోవాల్సిందిగా వారి సాగాలను ఆశ గట్టిగా చప్పట్లు కొట్టి వారు ఆహ్వానించుతున్నారు.